ఆటోఫేజీ అంటే మన శరీరం కొన్నిసార్లు ఆహారం తీసుకోకపోయినా ఆకలిగా ఉన్నా తట్టుకోగల శక్తి. ఇది శరీరంలోని సహజ రీసైక్లింగ్ విధానం ద్వారా లభిస్తుందని జపాన్ శాస్త్రవేత్త యోషినోరి ఓసుమి తన పరిశోధనలో కనుగొన్నారు. ఈ ప్రాసెస్ ప్రకారం ఆకలిగా ఉన్నప్పుడు లేదా ఏదైనా ఒత్తిడిని అనుభవిస్తున్నప్పుడు మన శరీరంలోని కణాలు తమలోని పాడైన భాగాలను వాటిని రీసైక్లింగ్ చేసుకునే శక్తిని పొందుతాయి. ఆరోగ్యకరమైన కణ భాగాలను తయారు చేసుకుంటాయి. ఈ ప్రక్రియను సెల్ఫ్ ఈటింగ్ అని కూడా అంటారు. ఇది శరీరానికి అతి ముఖ్యమైన రక్షణ వ్యవస్థగా పనిచేస్తోంది. ఆటోఫేజీ జరగకపోతే, అంటే శరీరంలో కణాల రీసైక్లింగ్ సరిగ్గా పనిచేయకపోతే కూడా క్యాన్సర్, అల్జీమర్స్, పార్కిన్సన్స్, డయాబెటీస్, వృద్ధాప్యం వంటివి వేగంగా వస్తాయి. అందుకే అప్పుడప్పుడు ఇది కూడా అవసరం. కణం తనలోని పాడైన భాగాలను తానే తినేయడం. శరీరంలోని ప్రతి కణంలోనూ ఉండే న్యాచురల్ రీసైక్లింగ్ ప్లస్ క్లీనప్ వ్యవస్థ వంటిది. అందుకే అప్పుడప్పుడైనా ఆటోఫేజీ అవసరం. ఉపవాసం ఉండడం, ఒత్తిడిని అనుభవించడం, వ్యాయామాలు చేయడం వంటి పరిస్థితుల్లో ఇది యాక్టివేట్ అవుతుంది. ఆటోఫేజీతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. క్యాన్సర్ కణాల ప్రభావం తగ్గుతుంది. అల్జీమర్స్, పార్కిన్సన్స్ వంటి మెదడు వ్యాధుల రిస్క్ తగ్గుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగవుతుంది. డయాబెటిస్ రిస్క్ తగ్గుతుంది. గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. వృద్ధాప్యం నెమ్మదిస్తుంది. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, కీటో డైట్ సాధారణంగా ప్రజలు అప్పుడప్పుడు ఉండే ఉపవాసం వల్ల కూడా ఈ విధమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆటోఫేజీపై మాట్లాడి సోనాలి బింద్రే చిక్కుల్లో పడ్డారు. 2018లో ఆమె 4వ దశ మెటాస్టాటిక్ క్యాన్సర్ బారిన పడిన మనోధైర్యంతో చికిత్స తీసుకొని ఆ మహమ్మారి నుంచి బయటకు వచ్చి ఎంతో మందిలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతున్నారు. తాను క్యాన్సర్ను జయించడానికి ప్రకృతి వైద్యం ఎంతో సాయపడిందన్నారు. ఈ వ్యాఖ్యలను కొందరు వైద్యులు తప్పుపట్టారు. ప్రకృతి వైద్యం క్యాన్సర్ను తగ్గిస్తుందని ఎక్కడా సరైన ఆధారాలు లేవంటూ విమర్శలు చేశారు. దీంతో సోనాలి తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చుకున్నారు. తాను ఎప్పుడూ డాక్టర్ని అని చెప్పలేదన్నారు. నిజాయితీగా ఆ మహమ్మారి వల్ల తాను పడిన బాధను ప్రజలతో పంచుకున్నట్లు వివరించారు. నిపుణుల సూచన మేరకే ఈ సమాచారాన్ని మేం మీకు అందిస్తున్నాం. ఆరోగ్య సమస్యలున్న వారు వాటిని పాటించే ముందు డాక్టర్ని సంప్రదించడం మంచిది.